Hello hi friends, అందరూ నిశ్శబ్దంగా ఉండండి. ఇప్పుడు మీకు నేను దయ్యం చూపెట్టబోతున్నాను. అదిగో వెలుతురు వచ్చేసింది. అదేం లేదు ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే, అందుకే నైట్ కేక్ కటింగ్కి ప్లాన్ చేశాము. వీడేంటి హారర్ కథలు చెప్తున్నాడు అనుకున్నారా ఏంటి కొంపదీసి? అట్లాంటిది ఏం లేదు. నైట్ 12 o'clockకి నా కేక్ కటింగ్ ప్లాన్ చేసుకున్నాం అంతే ఫ్రెండ్స్. ఇక పొద్దున్నే లేచి నా బర్త్డే కావడంతో నేనైతే టెంపుల్కి వెళ్ళాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకున్నాను. సో కొత్త సబ్స్క్రైబర్లు కూడా యాడ్ కావాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా నేనైతే కోరుకున్నాను. ఇంకో స్పెషల్ గిఫ్ట్ అయితే ఈరోజు నాకు అందింది ఫ్రెండ్స్. నా బర్త్డే రోజు నాకు పెద్ద కానుక యూట్యూబ్ ఇచ్చిందని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చాలా అరుదు, చాలా తక్కువ మందికి ఇలా బర్త్డేకి యూట్యూబ్ నుంచి సిల్వర్ బటన్ రావడం. సో చాలా హ్యాపీగా ఉంది ఈరోజు నాకైతే. బర్త్డే రోజే సిల్వర్ బటన్ రావడం అనేది చాలా మంచి విషయం. ఈ సిల్వర్ బటన్ అనేది ఎంతోమంది యూట్యూబర్ కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళ కళ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో నా కళ అయితే నా బర్త్డే రోజు నెరవేరింది. అది నాకు చాలా హ్యాపీనిచ్చింది friends. Thank you for your love and support friends. So మొత్తానికి అయితే సిల్వర్ బటన్ నాకైతే నిన్న వచ్చింది. అందుకే ఈరోజు ఇక నా బర్త్డే కావడంతో ఈరోజు ఓపెన్ చేద్దామని నిన్న అయితే నేను ఓపెన్ చేయలేదు. దానికి సంబంధించి మంచి వీడియో క్రియేట్ చేసి యూట్యూబ్లో పెట్టాలనే ఉద్దేశంతోనైతేనే ఈరోజు నా బర్త్డే అవుతుంది కాబట్టి నేను దాన్ని మంచిగా యూజ్ చేసుకుని యూటిలైజ్ చేసుకుని ఈరోజు ఓపెన్ చేద్దామని నిన్న అయితే నేను దాన్ని ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మీ అందరి సమక్షంలో నేనైతే ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. సో నా కేక్, బర్త్డే కేక్ మీద కూడా మా వాళ్ళు శ్రీనివాస్ the farmer అనే రాపిచ్చారు. నాకు హ్యాపీ అనిపించింది. సో మొత్తానికైతే మీ ముందు మీ సమక్షంలో మన సిల్వర్ బటన్ అయితే నేను ఓపెన్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. సో ఎంతోమంది యూట్యూబర్లు కళ, చాలామంది దీనికోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ మంచి ఈ మూమెంట్, దీన్ని మనం మాటల్లో, సారీ, దీన్ని మనం డబ్బులో వెలకట్టలేము ఫ్రెండ్స్. కానీ ఆ సంతోషం వేరే లెవెల్ ఇక అంతే. టీమిండియా కనుక కప్పు గెలిస్తే ఎంత సంతోషంగా, మన ఇండియన్గా మనం ఎంత సంతోషాన్ని అయితే పొందుతామో, నేను ఇప్పుడు ఈ సిల్వర్ బటన్ నాకు అందినందుకు అంతే సంతోషాన్ని నేను పొందుతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనకు బ్లాక్ కలర్లో ఒక లేయర్ ఇస్తారు వాళ్ళు, అంటే అది సిల్వర్ బటన్కు ఎలాంటి డ్యామేజ్ జరగకుండా. తర్వాత మనకు యూట్యూబ్ నుంచి ఒక నోట్ వస్తుంది. సో యూట్యూబ్ CEO నుంచి సైన్తో మనకు ఒక నోట్ వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చాలా కంగ్రాచులేషన్ చెప్తూ అందులో మనకు 1,00,000 సబ్స్క్రైబర్ అందుకున్నందుకు ఒక నోట్ లాగా, ఒక నోట్ అయితే మనకు ఒక సర్టిఫికేట్ లాగా మనకైతే ఇస్తారు. తర్వాత ఇదిగో చూడండి ఫ్రెండ్స్, సిల్వర్ బటన్ చూస్తున్నారు కదా, ఎంతో బాగుంది కదా. సో 2 సంవత్సరాలకు నా కల అయితే నెరవేరింది ఫ్రెండ్స్. నేను ఛానల్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ తర్వాత నాకు 1,00,000 సబ్స్క్రైబర్ కావడంతో ఈ సిల్వర్ బటన్ అనేది నాకు వచ్చింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. అంతా మీ వల్లనే, ఈ క్రెడిట్ మొత్తం మీకే ఇస్తాను నేనైతే. సో మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లనే నేను దీన్ని అయితే రీచ్ కాగలిగాను. తర్వాత మనకు నెక్స్ట్ మనకు ఎంత సబ్స్క్రైబర్ అయితే ఎలాంటి రివార్డ్ వస్తుంది అనేది ఒక కూపన్ లాంటిది ఇచ్చారు దాంట్లో. సో అంతే మనకు వచ్చిన డీటెయిల్స్ అయితే అందులో. సో చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నాకు ఇంతటి సపోర్ట్ ఇచ్చి ఒక సిల్వర్ బటన్ని నేను అందుకోవడానికి గల మెయిన్ రీజన్ నా సబ్స్క్రైబర్స్, నా YouTube family. So thank you friends. మీరు ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను నేను, ఇంకా కామెడీ వీడియోస్ చేస్తాను, అవి కూడా చూసి ఆదరించండి ఫ్రెండ్స్. మనం ఇలాగే కొనసాగి గోల్డెన్ బటన్ దాకా వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ కరోనాకు ముందే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నాకు అప్పుడు ఒక ఛానల్ అది క్లిక్ కాలేదు, అది కాపీరైట్ వల్ల ఛానల్ అనేది బ్లాక్ అయిపోయింది. తర్వాత నేను 2023లో ఈ ఛానల్ని అయితే క్రియేట్ చేశాను. సో నేను క్రియేట్ చేసిన 2.5 ఏళ్లకు నాకు 1,00,000 సబ్స్క్రైబర్ అయ్యి ఈ సిల్వర్ బటన్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది నాకు. నేను పడ్డ ఎన్నో అవమానాలకు, ఎన్నో కష్టాలకు, ఎన్నో ఇబ్బందులకు ఈ అవార్డు నాకు దక్కిందని, మీ ద్వారా ఈ అవార్డు నాకు దక్కిందని నేనైతే సంతోషిస్తున్నాను. చాలామంది చాలా విధాలుగా ఎక్కిరించారు, ఇబ్బంది పెట్టారు. కానీ మొత్తానికైతే నా సక్సెస్, ఈ సక్సెస్ని చూసి వాళ్ళందరూ కుళ్ళుకొని ఉంటారు. సో ఇంకాను మొదట్లో వీడియోస్ చేయాలంటే చాలా సిగ్గేసేది. వ్యూస్ కూడా పెద్దగా వచ్చేవి కావు, చాలా తక్కువ వ్యూస్ వచ్చేవి. అసలు వీడియోస్ ఎన్ని పెట్టినా క్లిక్ అయ్యేది కాదు. కామెడీ వీడియోస్ చేసినా, యాక్షన్ వీడియోస్ చేసినా, ఫార్మింగ్ వీడియోస్ చేసినా అంతో కొంత ఫార్మింగ్ వీడియోస్ అయితే రీచ్ వచ్చేది, కానీ యాక్షన్ వీడియోస్ కానీ కామెడీ వీడియోస్ కానీ అస్సలు రీచ్ వచ్చేది కాదు. అరే అసలు రీచ్ అనేది రావటం లేదు, నా కెరీర్లో ఏదైనా ప్రాబ్లంలో పడుతుందా, అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు, చాలా విధాలుగా ఇబ్బంది పడ్డాను ఫ్రెండ్స్. కానీ తర్వాత ఫార్మింగ్ వీడియోస్ మెల్లమెల్లమెల్లగా క్లిక్ అయ్యాయి. తర్వాత కామెడీ వీడియోస్, ఈ యాక్షన్ వీడియోస్ అయితే ఆపేశాను, రీచ్ రావట్లేదు, గ్రోత్ రావట్లేదని. ఫార్మింగ్ వీడియోస్ అయితే కంటిన్యూగా పెడుతూ ఉన్నాను. సో మంచి రీచ్ అయితే అవి వచ్చాయి. సో చాలామంది అన్నారు, ఇలాంటి వీడియోస్కి ఎక్కడ వ్యూస్ వస్తాయి, గ్రోత్ వస్తుంది, నువ్వు గెయిన్ కాలేవు, అనవసరంగా ఎందుకు ఈ పిచ్చి వీడియోలని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. అయినా అవేం నేను పట్టించుకోలేదు. ఆ వీడియోస్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేస్తూనే ఉన్నాను. మెల్లమెల్లగా అయితే నాకు తర్వాత రీచ్ అనేది వచ్చేసింది. ఇంకా నన్ను చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, మేము కూడా కొత్తగా వీడియోస్ ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటున్నామని చెప్తున్నారు. సో మీరు వేరే పని కంటిన్యూగా ఫస్ట్ నుండి అదే వేరే ఏదైనా జాబ్ కానీ పని కానీ చేస్తూ ఉంటే అదే పని చేసుకోండి ఫ్రెండ్స్, యూట్యూబ్లో అయితే రాకండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి మంచి కంటెంట్ చేయగలను అనే నమ్మకం ఉంటే మీరు చేసే జాబ్ కానీ పని కానీ దానితో పాటే ఈ మీరు ఛానల్ క్రియేట్ చేసుకోండి. దాంట్లో మెల్లమెల్లగా గ్రో అవ్వడానికి ట్రై చేయండి. అంతేగాని అన్ని పని పాట వదిలేసి యూట్యూబ్ మీద అయితే మీరు ఫోకస్గా అయితే పని చేయకండి. అందులో రీచ్ రావడానికి మీకు చాలా టైం పడుతుంది. మంచి కంటెంట్తో పాటు అదృష్టం కూడా ఉండాలి. అదృష్టం ఉంటేనే దీంట్లో మనం గెయిన్ కాగలం. నేను ఎంత మంచి కామెడీ వీడియోస్ చేసినా కానీ రీచ్ అస్సలు వచ్చేది కాదు. ఫార్మింగ్ వీడియోస్ పెట్టగానే మంచి రీచ్ వచ్చేది. సో దానికి నేను మెయిన్గా చెప్పేది, మీరు వేరే పని చేస్తే ఆ పని చేస్తూనే వీడియోస్ అనేవి చేయడం కంటిన్యూ చేయండి. అది నేను ఇచ్చే సజెషన్. ఇంకోటి, మీకు పేమెంట్ ఎంత వస్తుందన్న, పేమెంట్ ఎంత వస్తుందని చాలామంది అడుగుతున్నారు. సో నాకైతే పేమెంట్ 3 పేమెంట్ వచ్చాయి మొత్తం యూట్యూబ్ నుంచి. సో దానికి సంబంధించి నేను ఒక మంచి క్లారిటీ వీడియోతో మీకు మరొక మంచి త్వరలో, నేను ఆల్రెడీ వీడియో చేశాను, త్వరలో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. అప్పుడు మీరు దాన్ని చూడండి నాకు ఎంత రీచ్ వస్తుంది అనేది. సో ఫ్రెండ్స్, ఇంకా మంచి సపోర్ట్ చేయండి. మనం మంచి 10 lakhs family వరకు వెళ్ళి గోల్డెన్ బటన్ కూడా మనం అందుకోవాలని మీరు నాకు ఆ విధంగా సపోర్ట్ ఇస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you once again అందరికీ, thank you so much friends. ఇక ఇదే ఊపులో అయితే నైట్ నా బర్త్డే సెలబ్రేషన్ కూడా చేశాం ఫ్రెండ్స్. చాలా తక్కువ మందితోనే చేశాము, ఎందుకంటే ఇక నేను హైదరాబాద్లో ఉంటున్నాను. సో మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు కాబట్టి మేమే చేసుకున్నాము. సో మొత్తానికి అయితే కేక్ కటింగ్ అనే ప్రోగ్రామ్ అయితే చేశాను. మళ్ళీ నేను అక్కడ వచ్చిన చిన్నపిల్లలతో మళ్ళీ ఒకసారి మన సిల్వర్ బటన్ అయితే వాళ్ళ చిన్నపిల్లలతో మళ్ళీ ఒకసారి అన్లాక్ చేయించుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం చిన్నపిల్లలతోనే హ్యాపీనెస్ అనిపించాలని చిన్నపిల్లలతో మళ్ళీ ఒకసారి సిల్వర్ బటన్ అయితే ఓపెన్ చేయించుకున్నాను నేను. సో పిల్లలు చాలా హ్యాపీ హ్యాపీ అయ్యారు, ఏదో కొత్త థింగ్ అయితే మాతోని అన్లాక్ చేయించుకున్నాడు అన్నయ్య అని. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. సో మొత్తానికైతే ఇది నా యూట్యూబ్ యొక్క సక్సెస్ జర్నీ ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ ఇంకా ఇలాగే ఇంకా ఇస్తారని కోరుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్.